శ్రీమద్ రామాయణం సుందరకాండం అరవై ఎనిమిదవ సర్గం. హనుమంతుడు శ్రీరామునకు సీతా సందేహమును దానిని తాను నివారించిన విధమును తెలుపుట. హనుమంతుడు శ్రీరామునితో ఇంకనూ ఇట్లు పలికెను. ఓ నరేంద్ర, నీకు నాపై మిక్కిలి ప్రేమాదరములు సౌహార్దము ఉండుట వలన ఆ దేవియు నాతో సాదరముగా మరల ఇట్లు పలికెను. ఓ హనుమంతుడా, దశరథు దశరథుని కుమారుడైన శ్రీరాముడు యుద్ధమున రావణుని హతమార్చి శీఘ్రముగా నన్ను కొనిపోవునట్లు ఆయనతో మరీ మరీ చెప్పుము. ఓ మహావీరా, శత్రువులను పరిమార్చువాడా, నీకు సమ్మతమైనచో మరి ఒక దినము ఇచట ఉండుము. ఏదైనా ఒక రహస్య ప్రదేశమున విశ్రాంతి తీసుకొనుము. నీవు రేపు వెళ్ళవచ్చును. ఓ పరాక్రమవంతుడా, నా సమీపమున నీవు ఉన్నచో మందభాగ్యురాలనైన నా యొక్క ఈ అంతులేని శోకము ఒక్క క్షణకాలము పాటైనను దూరమగును. పరాక్రమవంతుడవైన నీవు వెళ్ళిన పిమ్మట తిరిగి వచ్చు వరకు నా ప్రాణములు నిలుచుటయు సందేహాస్పదమే. ఇందులకు సంశయము లేదు. ఓ మహావీరా, నీవు ఇచ్చట నుండి వెళ్ళినచో నీ దర్శన భాగ్యము నాకు దూరమగును. అందువలన ఇప్పటి నా దుఃఖము ఇనుమడించి అది ఇంకనూ నన్ను బాధించును. ఆ విధముగా నేను దుఃఖ పరంపరకు లోనై ఇంకనూ దుస్థితుల పాలగుదును. ఓ కపివరా, నీవు సర్వసమర్థుడవే. నీ విషయం అట్లుంచుము. నీ సహాయకులైన భల్లూక వానరుల విషయమున ఒక పెను సందేహము నన్ను వేధించుచునే ఉన్నది. దాటశక్యము కాని ఈ మహా మహోదధిని ఆ భల్లూక వానర సైనికులను ఆ దశరథ రాజకుమారులు ఇరువురును ఎట్లు దాటి రాగలరు? ఈ మహాసాగరమును లంఘించుటకు మిగుల బలశాలురైన గరుత్మంతునకు, నీకు, ఆ వాయుదేవునకును ఈ ముగ్గురికి మాత్రమే సాధ్యం. ఇతరులకు అది అసాధ్యం. కార్యసాధకులలో శ్రేష్ఠుడవైన ఓ మహావీర, అందువలన ఇట్లు అతిక్రమింపశక్యము కాని సముద్రమును లంఘించు కార్యసాధన విషయమున ఏ ఉపాయమును ఆలోచించుచుంటివి తెలుపుము. శత్రువీరులను సంహరించు ఓ మారుతి, ఈ కార్యమును సాధించుటకు సర్వసమర్థుడువైన నీ ఒక్కడవే చాలుదువు. కానీ ఈ బల ప్రదర్శన వలన నీ కీర్తి ప్రతిష్టలే పెరుగును కాని నాకు కానీ శ్రీరామును కానీ కలగవు. శ్రీరాముడు సమస్త బలములతో ఇచటికి వచ్చి రణరంగమున రావణుని హతమొనర్చి విజేతయై అయోధ్యా నగరమునకు నన్ను తీసుకొని పోయినచో అది ఆ ప్రభువునకును నాకును యశస్కరం. ఆ శ్రీరామునకు భయపడి రాక్షసుడైన రావణుడు వంచనతో నన్ను వనము నుండి అపహరించెను. ఇప్పుడు నీవు రావణుని కన్నుగప్పి నన్ను తీసుకొని పోవుటకు రాముడు ఇష్టపడడు. ఏలనన అతడు వీరుడు, నేను వీరపత్నిని. శత్రుబలములను రూపుమాపగల శ్రీరాముడు తన బలములతో లంకను కల్లోలపరచి నన్ను స్వయముగా తీసుకుని వెళ్ళుటయే ఆ మహావీరునకు తగును.
రణవీరుడు మహాత్ముడు అయిన శ్రీరాముని పరాక్రమమునకు తగినట్లు కార్యసాధన రీతిని నీవు రూపొందింపుము. అర్థవంతములైనవియు హేతుబద్ధములైనవియు వినయముతో కూడినవియు అగు ఆమె మాటలు వినిన పిమ్మట నేను వాటికి ఇట్లు ప్రత్యుత్తరము ఇచ్చి తిని. అమ్మా సీత, వానర భల్లూక సైన్యములకు ప్రభువు కపిశ్రేష్ఠుడు మహాబలశాలియగు సుగ్రీవుడు నిన్ను శ్రీరాముని కడకు చేర్చుటకై దృఢముగా నిశ్చయించుకొని ఉన్నాడు. మహాపరాక్రమవంతులను మిక్కిలి బలశాలురును అయిన వానరులు సుగ్రీవుని ఆజ్ఞకు బద్ధులై ఉన్నారు. ఆయన మనస్సులో సంకల్పము కలిగిన మాత్రముననే వారు ఇచ్చటికి వచ్చి వాలుదురు. ఆ వానరులు ఆకాశమున కాని పాతాళమున కాని భూమిపై కాని నిరాటంకముగా సంచరింపగలరు. అమిత తేజస్ అమిత తేజశాలురైన ఆ వానరులు ఎంతటి ఘనకార్యములైన నైనను ఆ వానరులు ఆకాశమున గాని పాతాళమున గాని భూమిపైన గాని నిరాటంకముగా సంచరింపగలరు. అమిత తేజశాలురైన ఆ వానరులు ఎంతటి ఘనకార్యములనైనను అనాయాసముగా చేయగలరు. మహాభాగ్యశాలురు, మిక్కిలి బలశాలురు, వాయుమార్గమున సంచరింపగలవారు అయిన ఆ వానరులు పెక్కు పర్యాయములు భూమిని చుట్టి వచ్చిరి. సుగ్రీవుని సన్నిధి ఎందున్న వానరులలో ఏ విధముగా చూచినను నాకంటే గొప్పవారును నాతో సమానులను మాత్రమే కలరు. నాకంటే తక్కువ వారు అచట లేనే లేరు. అల్పుడనైన నేనే ఇచ్చటికి రాగలిగినప్పుడు మహాబలశాలురైన తక్కిన వారి విషయం చెప్పనేలా? సాధారణంగా యజమానులు ఏ కార్యమునకైనను చిన్నవారినే పంపుదురు, గొప్ప పెద్దవారిని పంపరు కదా. ఓ దేవి, ఇక నీవు పరితపింపవలదు, విచారమును వీడుము. ఆ వానరులందరూ ఒక్క గంతులో వచ్చి లంకలో వాలగరు వాలగలరు. పవిత్రమైన మనస్సు గల ఓ సీతాదేవి, ఉదయించుచున్న సూర్యచంద్రుల వలె తేజోమూర్తులను నరేంద్రులను అయిన రామలక్ష్మణులు నా భుజములపై ఎక్కి ఇచ్చటికి రాగలరు. శత్రుసూదనుడు సింహ పరాక్రముడు అయిన శ్రీరామచంద్ర ప్రభువును ధనుష్పాణి అయిన లక్ష్మణ స్వామిని త్వరలో లంకాద్వారము కడ నీవు దర్శింపగలవు. నఖములు దంతములు ఆయుధముగా గలవారును, సింహముల వలె పులుల వలె పరాక్రమించువారును, మహావీరులను గజేంద్రుల వలె బలశాలురును అయిన వానరులను త్వరలోనే నీవు ఇచ్చట చూడగలవు. పర్వతముల వలె మేఘముల వలె ఉన్నతులు, లంకా మలయ పర్వత సానువుల యందు గర్జించుచుండు వానరుడు అగు వానరులను అగు వానరుల యొక్క ధ్వనులను పర్వతముల వలె మేఘముల వలె ఉన్నతులు లంకా మలయ పర్వత సానువుల యందు గర్జించుచుండు వారును అగు వానరుల యొక్క ధ్వనులను నీవు శీఘ్రముగానే వినగలవు.
శత్రుమర్దనుడైన శ్రీరాముడు వనవాసం ముగిసిన పిమ్మట నీతో కూడి అయోధ్యయందు పట్టాభిషిక్తుడగుటను నీవు త్వరలోనే చూడగలవు. నీ ఎడబాటు వల వలన కలిగిన శోకము చేతను నీ ఎడబాటు వలన కలిగిన శోకము చేతను రాక్షసులు ఎంతయు పీడించుట వలనను మిక్కిలి పరితాపమునకు లోనైన సీతాదేవికి ధైర్యమును గూర్చి తిని. నా తల్లి మైథిలీదేవికి నేను నీ బలపరాక్రమములను గూర్చి తెలిపి తిని. ఆమెకు తృప్తికరములైన శుభసూచకములైన వచనములతో ఆమెను ఓదార్చి ప్రసన్నురాలిని గావించి తిని. అప్పుడు ఆ తల్లి నా సమక్షముననే మనశ్శాంతిని పొందినది అని హనుమంతుడు శ్రీరామునికి చెప్పెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే అష్టషష్టితమ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు అరవై ఎనిమిదవ సర్గం సమాప్తం. సుందరకాండ సమాప్తః. సుందరకాండం సమాప్తం. సుందరకాండ సమాప్తః. సుందరకాండం సమాప్తం. సుందరకాండ సమాప్తః. సుందరకాండం సమాప్తం. శ్రీ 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 మంగళం మహత్.